అరే ఫ్రూట్స్ పూరా లెఫ్ట్ మే హై రే ఈ ఆరెంజ్ ఈ ఆరెంజ్ ప్రేమ్ అంటే దానంతటిది రావాలి ప్రేమే సంమాకి తిత్తుకొనాలని కొన్నా తప్ప కాదు అమ్మాయి వదన్న వెంటపడడం తప్పు ఈ ఇలా ఫోర్స్ చేస్తే లవ్ రాదు చిరాకుస్తుంది ను పక్కన కూర్చొని టార్చర్ చేస్తున్నావు అదుగో వాడు దూరం నా చేస్తున్నారు రైట్ డౌన్ నీది లవ్ అని ఫీల్ అవ్వాలంటే వాడిది లవ్ అని ఫీల్ అవ్వాలి కదా సూపర్ ఫిగర్ రా నీకు వాడికి తేడా ఏ ఉంద్రా నాకు ప్రేమించడం తెలుసు కానీ ఎలా చెప్పాలో తెలియదు నాకు ప్రేమను పంచడం తెలుసు ఒప్పించడం రాదు నా ప్రేమని ఎవరితో కాల్చకో నాకు నచ్చదు ఇలాంటోళ్ళు అడ్డుగడ్డుగున ఉంటారు నాలాంటోడు అరుతుగా ఉంటాడు నాలోని నాలోని లవర్ ఇక నుంచి చూస్తారు ఏం జరిగింది లైన్ మార్రితో తేరీ కు క్యావరారి एक सीटी मारे तो जब्बार अकबर मल्लेश यादगिरी सुरेश प्रणीत नवीन बालू पूरा पलटन था अपन का क्या रे क्या, क्या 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 हाथ क्या उठा हाँ, रहा क्या हाथ लगा रहा क्या <skr touch recording> तू क्या रे इग्नोर मार रहा क्या तू

మీ కాన్సెప్ట్ ఆరు కొట్టించుకుంటారా నన్ను ఇమేజ్

అంతర్జంటా కాదు ఇట్స్ ఎ పర్సనల్ స్ట్రైట్ గా చెప్పాలి హా ఈవినింగ్ స్కై బార్ లో 7 ఓ క్లాక్ కి కలుద్దాం ఓకే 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 వచ్చేస్తా హాయ్ ఏంటి పిల్లవ గానే బొక్కే తీసుకుని ఐ లవ్ యు చెప్పడానికి వచ్చేసావా ఆ అది మీకంత సీన్ లేదు నాకు ప్రేమించేంత టైం లేదు అదిగా సీతారా నేను చెప్పి డోంట్ యు గెట్ ఇట్ హౌ అనుకుని తీసుకొస్తావు కదా ఏమైంది వడ్రాలేదా అయినా వాన్నే విని అడ్డం పెట్టుకుని ప్రేమించారని వెంటపడి నీలాంటి బేస్ పెలోని ఏ అమ్మాయి ప్రేమించదు కరెక్ట్ నాకు నా ప్రేమ ఎలా చూపించాలో తెలియదు నా లవ్ ఎలా ఎక్స్‌ప్రెస్ చేయాలో తెలియదు నువ్వు నో అంటే అదెలా తీసుకోలో కూడా తెలియదు కానీ ఒక్కటి మాత్రం నిజం నేను లవ్ చేస్తున్నాను లవ్ చేస్తున్నాను నీ నిజాలతో అబద్ధాలతో నాకు అనొన ఫన్ లేదు రేస్ లో గోల్డ్ మెడల్ సంపాదించాలి నా లైఫ్ ఆంబిషన్ దాని కోస ఇంట్లో ఎవరికి చెప్పకుండా ఇక్కడ ఉంటున్నాను ఇంకో వన్ వీక్ లో కాంపిటీషన్ ఉంది సో డోంట్ వేస్ట్ మై టైం అండ్ డోంట్ షో మీ యువర్ ఫేసిట్ ఏ లవ్ ఓకే చెప్పేస్తా లేదరా రిజెక్ట్ చేసింది ఏంట్రా అంటే మీ లవ్ సక్సెస్ అయితే పార్టీ చేసుకుందాం తీసుకొచ్చాను సార్ సాడ్ అకేషన్ హ్యాపీ అకేషన్ అయినా తోడుండేది అదే కదరా ఇది ఎక్కడో విన్నట్టుంది సార్ ఇవే సార్ సార్ ఫాస్ట్ ఇస్ ఫాస్ట్ అంటే జరిగింది ఏదో జరిగింది మర్చిపోండి సార్ ఏంట్రా మర్చిపోయేది అది నాకే తక్కువ చూడం బానే ఉంటాక దాని లవ్ కోసం నేను ఎంతమంది రిజెక్ట్ చేశాను నాకు తెలుసు వాళ్ళకి తెలుసు రిజెక్ట్ చేస్తే ఎంత బాధకుండదు ఇప్పుడు తెలుస్తుంది నాకు ఇప్పుడు తెలుస్తుంది సార్ మీరు మరీ రాదగిస్తున్నారు కొంచెం చూడగలపమంటారా అదే చూడ అయినా దాని మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్రా రా అంటే గిండి దాని బాబుని అనాలి గాని తప్పు దీంది కాదు ఈ టైమ్ లో పాటలు అవసరం పాటలు అవసరం సార్ నేను పాడలేదు సార్ మరి ఎక్కడ వస్తుంది సౌండ్ సార్ ఇక్కడ సార్ సీతారా ఫోన్ కాల్లింగ్

హలో ఇది సితారా గారి తండ్రి గారేనా అండి కరెస్ట్ ఫోనే నేను తప్పే లేదురా అయినా కూతుర్ని కనేసి అలా వదిలేయకూడదురా అది చదువుకుంటుందో పరిగెడుతుందో నడుస్తుందో తెలుసుకోవాలరా పద్మా పద్మా అహ్ పద్మా సర్ గుడ్ మార్నింగ్ సర్ గుడ్ మార్నింగ్ ఏంట అలా నవ్వుతున్నావు రాత్రి శేఖరించారు సార్ సితార్ వాళ్ళ నాననికి చెడు కూడా అనే సర్ ఐని నిన్న ఎప్పుడు కలిసినా రా కలవడండి సర్ ఫోన్ లో ఫుల్ గా ఎక్కిసారుగా ఆయనని మెర్ తాగితే మంచిగాదండోయ్ ఏరే ఆ విషయం నీకు ముందే తెలుసు కదా తెలుసు అందుకే తాగించారు సిట్యుయేషన్ డిమాండ్స్ సిట్యుయేషన్ డిమాండ్స్ ఈ ప్రపంచంలో సగం గొడవలకి కారణం ఈ నాన్నలు ఈ మందేరా ఐ హేట్ ఫాదర్స్ ఐ హేట్ లిక్కర్స్ షీ హేట్స్ యూ వాయిస్ మారింది ఏంట్రా నాది కదా అక్కడ ఎవడరా అదే ఎందుకు తన జీవితంలోకి వచ్చా రాత్రి పగలు తన గోల్ కోసం చాలా కష్టపడింది ఒక్క రోజులో తన జీవితం మొత్తం మార్చేశా నేనా ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోలేదని అబద్ధం చెప్పింది నువ్వు అర్థం చేసుకుంటావని నీకు నిజం చెప్పింది అదే తన జీవితాన్ని మళ్ళీ మొదటికి తీసుకొచ్చింది తన ఎక్కడుంది ఇంకెక్కడ ఉంటుంది నీ ఫోన్ తోటి వాళ్ళ ఫాదర్ వచ్చి బెంగళూరు తీసుకెళ్ళి సడన్ గా పెళ్లి ఫిక్స్ చేశారు ఆంటీ ఇది చూడండి సితార్కి ఇదైతే బాగుంటుంది కదా సరే ఈ రెండిట్లో నీకేది నచ్చింది నాకు కావాల్సింది ఇవ్వలేనప్పుడు చాయిస్ ఇచ్చి ఉపయోగమేందు అదేంటి అలా మాట్లాడతావ్ ఇంకా రెడీ కాలేదమ్మా సితారా నీ కోపం నేను అర్థం చేసుకోగలను ఈ రోజు నేను తీసుకున్న డెసిషన్ నీకు బాధ కలిగించుండొచ్చు బట్ నువ్వు జీవితాంతో సంతోషంగా ఉంటావన్న నమ్మకం నాకు ఎవ్వరూ చిన్న వంక కూడా ఈ మధ్య కాలంలో వెడ్డింగ్ కార్డ్స్ కూడా లేకుండా జరుగుతున్న పెళ్లి బావా నైట్ నైటే నువ్వు అమ్మాయి పెళ్లి చేయాల్సిన అవసరం ఏమొచ్చింది చెప్పు వరసైనా కొడుకుండగా నువ్వు బయట సంబంధం చేసుకోవడం నాకు ఇష్టం నాకు కావాల్సింది నా కూతురికి భర్తో నాకు కాబోయే అల్లుడో కాదు నా స్టడ్ ఫామ్స్ చూసుకునే మగాడై ఉండాలి గుర్రాల మీద పట్టు ఉండాలి మోస్ట్ వాంటెడ్ జాకీ అయి ఉండాలి ఈ కొడుకులో ఉన్నాయా నా అల్లుడి దగ్గర ఈ ఉన్నాయి అది కాకుండా నా బెస్ట్ ఫ్రెండ్ కొడుకువాడు మాటల్లోనే వచ్చేసాడు మీరు ఇచ్చిన స్ట్రోక్ మామూలుగా లేదు వాళ్ళ ఫాదర్ చాలా స్పీడ్ ఉన్నాడు మ్యాటర్ తెలిసిన ట్వంటీ ఫోర్ అవర్స్ లో పెళ్లి ఫిక్స్ చేశారు సార్ నా వల్ల తప్పు జరిగిపోయింది పద్మ నేను అర్జున్ గా సితారా చూడాలి కూతుర్ని సీతారా ఎంత డల్ ఉందో తనకి పెళ్లి ఇష్టం లేదు అనుకుంటా పక్కన ఉన్న ఎంత సాలిడ్ గా ఉన్నాడు వాడు చాలా ఇష్టం అనుకుంటా తనకి ఏం కోసం కష్టపడుతుంటే నేనే అనవసరంగా డిస్టర్బ్ చేశాను ఇప్పుడు తనకి ఇష్టం లేని పెళ్లి జరుగుతుంటే చూస్తూ ఎలా ఊరుకుంటానరా అంటే సార్ ఇప్పుడు ఈ పెళ్లి అప్పిస్తారా సార్ తన గోల్ అమ్మాయి ఒక్కతే డిస్టర్బ్ అయింది ఇప్పుడు ఈ పెళ్లి ఆప్తి వీళ్ళంతా డిస్టర్బ్ అయిపోయిన కుమ్మేస్తారు ఏంట్రా కుమ్మేసేది ఏంట్రా కుమ్మేసేది అయినా అమ్మాయి మిమ్మల్ని చూస్తే ఎలా రియాక్ట్ అవుతో ఏంటో అవునా బాబు ఫోటోగ్రాఫరు పెళ్లి కూతురి కాస్త నవమని చెప్పాయా స్పై ఫోటోస్ లో బాగాదు చూసావరా సీతారామని చూసి నవీంద్ర అంటే కోపం ఎన్నిటకా నేనంటే దానికి ఇష్టం రా సార్ పది నిమిషాలు పెళ్లి పెట్టుకుని లేదు సార్ మీకు కాన్ఫిడెన్స్ ఆ స్మైల్ అయినా నా కాన్ఫిడెన్స్ ఈ పెళ్లి ఖచ్చితంగా జరగదురా జరిగిపోతుంది సార్ ఒక్క నిమిషం నాన్న ఏంటమ్మా నాన్న నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు నేనొక్కరిని ప్రేమిస్తున్నాను అతని ఇక్కడే ఉన్నాడు అదుగు అతని హైదరాబాద్ లో నెంబర్ వన్ రేసర్ ఏం సార్ నన్న నీ కాబోయే అల్లుడు పెద్ద జాకీ అనేగా ఈ పెళ్లి ఫిక్స్ చేశావు కానీ నేను ప్రేమించిన వాడు ఇంతకన్నా గొప్ప జాకీ నాన్న నీకు కావాల్సింది నీ రేస్ కోసం చూసుకుని మగాడు మోస్ట్ వాంటెడ్ జాకీ కావాలి అంతేగా ఆ క్వాలిటీస్ అన్ని తనలో ఉన్నాయి వీళ్ళిద్దరికి పోటీ పెట్టండి ఎవరు గెలిస్తే వాళ్ళని పెళ్లి చేసుకుంటాం వాడితోనా వాడితో నాకు పోటీ ఏంటి ఏ ఓడిపోతావని భయవా నీకు నిజంగా దమ్ముంటే తనతో పోటీ పడి గెలువు అప్పుడు నీ ముందు తలొంచుకుని తాళి కట్టించుకుంటా ఓకేనా ఆడతావా ఏటే ఏటే ఆడేది అందరి ముందు నా పరువు తీచావు కదే రాజీవ్ రెడ్డి నా కొడుకు ఆడతాడు ఖచ్చితంగా గెలుస్తాడు నీ కూతురు మాట్లాడిందంటూ తప్పేం లేదు నువ్వు తనకి మొగుడు తేవాలనుకున్నావు కానీ నీ కూతురు తనకి కాబోయే మొగుడు మగాడు కావాలనుకుంది గుడ్ ఈ మహేందర్ రెడ్డి కొడుకు సిద్ధార్థ రెడ్డి మగాడు భవిష్యానికి కేర్ ఆఫ్ అడ్రస్ గెలుపుకి పర్మనెంట్ అడ్రస్ ఇరవై ఏళ్ళగా కనపడకుండా పోయిన నా కొడుకు తిరిగి వచ్చిన తర్వాత అడిగిన మొట్టమొదటి కోరిక ఏంటో తెలుసా నీ కూతురుతో పెళ్లి అది కాదురా తను ఏల్టేక ఛాలెంజ్ వచ్చే డాబీ కప్ కి వెళ్ళదరికీ పోటీ గెలిచిన తర్వాత ఇక్కడే నా కొడుకు పెళ్లి చేస్తాను ఆ పెళ్లికి వీళ్ళందరూ మళ్లీ రావాలి విజయ్ గర్వంతో నా కొడుకు తలెత్తి తాళి కడుతుంటే తలా దించి నీ కూతురు కట్టించుకోవటం వీళ్ళందరూ చూడాలి పదరా ఆయన ప్రేమించినంత ఈజీ కాదురా గుర్ర పందేలా గుర్రం ఎక్కాలంటే గట్స్ ఉండాలి వేలు అనేది మా బ్లడ్లోనే ఉంది కెట్ రెడీ ఫర్ దాలెంజ్